ఇక మనోజ్ని తిడుతూ రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు ప్రభావతి వస్తుంది. అమ్మ ప్రభా, అమ్మ రోహిణి, బాలుగాడు చేసిన పని నాకేం నచ్చలేదు. కానీ దానికి పాపం మనోజ్ ఏం చేస్తాడు చెప్పు, బాలుగాడు తీరే అంత. ఏం చేస్తాడు కదా అత్తయ్య, ఉద్యోగం చేస్తున్నాడుగా, నెల నెల నేనే ఇంటికి ఖర్చు పెడతానని ఒక్క మాట చెప్పొచ్చు కదా. అవును నేను ఉద్యోగానికి వెళ్తున్నానమ్మా అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఇక మీనా తీసుకుని బయటకి, ఇప్పుడు బయటకి ఎందుకండి, ఏంటి బయటికి ఎందుకండి, నీకు అసలు చీరలు ఉన్నాయి, ఇంటికి వచ్చిన కానీ కట్టిందే కడుతూ కట్టిందే కడుతూ ఉన్నావు. అలాగే మరి నీకు చీరలు ఏడున్నాయి, చీరలు లేవు కదా, అందుకని నువ్వు చీరలు తీసుకోవాలి. ఆ లక్షలు మింగిన పెళ్ళని చూడు, ఆ పార్లర్ అమ్మ ఎన్ని ఎన్ని కొత్త కొత్త డ్రెస్సులు వేస్తుందో, వాళ్ళు ఏమైనా ఖర్చుల గురించి ఆలోచిస్తున్నారా? నువ్వు నువ్వు కూడా ఖర్చుల గురించి ఆలోచించడానికి అయ్యో ఎవరో ఒకరు ఆలోచించాలి కదండి. నువ్వు ఒక్క చేయి కూడా పెడితే పది చేయిలు ఖర్చు పెడుతున్నాయి. అలాంటప్పుడు ఖర్చు పెట్టితే నీకేం తప్పు లేదులే, అయినా నీ భర్త కష్టం నువ్వు తింటున్నావు, దానికి తప్పేంటి అని చెప్పేసి బాలు మీనాకు సర్ది చెప్తూ ఉంటాడు. షాపింగ్కి అయితే తీసుకెళ్తాడు. ఈలోపే రోహిణి వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ బాబు ఇద్దరు కలిసి వస్తుంటారు. అమ్మ మనం ఎక్కడికి వెళ్తున్నాం, అత్తమ్మ కాడికి వెళ్తున్నావా అనగానే, లేదు నాన్న అత్తమ్మకు పెళ్ళి అయిందా అని చెప్పేసి అబ్బాయి అడుగుతూ ఉంటాడు. ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవును మీనా అత్త వాళ్ళ ఇంట్లో అత్తమ్మ ఎందుకుంటుంది అని చెప్పగానే, వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉండమన్నారంట, అందుకే ఉంటుంది. పెళ్ళి కాలేదు నాన్న, మనం సుధా అత్త ఉంది కదా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట, సరేనా అని చెప్తూ ఉండగానే సరే అమ్మమ్మ అని చెప్పేసి వాళ్ళిద్దరూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగానే ఇంతలోపే ఇంకా రోహిణి వాళ్ళమ్మ కళ్ళు తిరిగి కింద అయితే పడిపోతుంది. అది చూసిన అబ్బాయి అమ్మమ్మ అమ్మమ్మ అంటూ ఏడుస్తూ ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఈలోపు మీనా కారులో నుంచి ఏమండి చూడు అక్కడ ఏదో జనం గుంపు కూడారు, ఒకసారి చూడండి అని చెప్పగానే అవును మీనా అని చెప్పేసి ఇక్కడ బాలు కారు ఆపుతాడు. అయ్యో మీనా అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ అని చెప్పేసి అంటూ ఉండగానే చింటూ వాళ్ళ అమ్మమ్మ అని చెప్పేసి దిగుతూ ఉంటాడు. ఇక చింటూ చింటూ అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ఇద్దరు లే అమ్మ అమ్మ అని చెప్పి లేపుతూ ఉంటారు. లే ఏమండి ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని చెప్పేసి అందరి సాయంతో వాళ్ళైతే కారులో ఎక్కిస్తారు. ఇక చింటూ ఏడుస్తుంటే మీనా రానా నన్ను ఎత్తుకుంటాను అని చెప్పేసి చింటూనైతే మీనా మీనా ఎత్తుకొని ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తుంది. జాయిన్ చేశాక తనకు ఇరవై నాలుగు గంటల దాకా స్పృహలోకి రాదని చెప్తారు. అవును చింటూ మీరు ఇక్కడ మీకు అత్తుందన్నారు కదా, ఇక్కడికే వచ్చారా అని చెప్పగానే అబ్బాయి ఏం మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. ఇంకా పాపం చిన్నపిల్లాడు కదా, వాళ్ళ అమ్మమ్మకి అలా అయ్యేసరికి భయపడుతున్నట్టుంది. ఇప్పుడు తను ఏం చెప్తాలేండి, అవును కదా ఇప్పుడు వాళ్ళ గురించి మనం తెలుసుకోవడం ఎలా ఏం అని చెప్పేసి అలా ఇప్పుడు ఇరవై నాలుగు గంటల దాకా మనం ఏం చేస్తామండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పండి, రేపు వద్దాం అని చెప్పేసి చింటూని తీసుకుని అయితే ఇక బాలు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ప్రభావతి ఆగండి ఈ అబ్బాయి ఎవరు అనగానే కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అని చెప్తూ ఉండగానే రోహిణి పైనుంచి చూస్తూ ఉంటుంది చింటూని. చింటూని చూడగా చింటూని చూడగానే రోహిణి అలాగే షాక్ అయి నిలబడుతూ ఉంటుంది. బాలు వెళ్ళి పడుకోబెడతాడు. ఏంటి ఇల్లు ఏమైనా ధర్మసత్రం అనుకుంటున్నారా, ఎవరి అబ్బాయి ఎందుకు తీసుకొచ్చారు అనగానే అతను మన రోహిణి పెళ్ళికి వచ్చాడు కదా చింటూ, వాళ్ళ అమ్మమ్మ రోడ్డు మీద కళ్ళు తిరిగి కింద పడిపోయింది, హాస్పిటల్లో చేర్పించావు, పాపం మా అబ్బాయి ఒక్కడే అక్కడ ఏముంటాడని తీసుకొని వచ్చాం అత్తమ్మ, తనకు ఆకలిగా ఉంటుంది అన్నం తినిపించి తీసుకెళ్తాం అని చెప్పేసి అనగానే ఇది ఒక ధర్మసత్రం అందుకని అందరినీ తీసుకురండి, ఇల్లు ఏమైనా నీ బాబుగాందా, నీ ఇంటికి తీసుకెళ్ళి పూలు ఉంటాయి కదా పూలల్లో పెట్టి చూసుకో, ఇది నీ ఇల్లు కాదు అని చెప్పేసి అంటూ ఉండగానే అసలు నువ్వు మనిషివేనా, ఏం మాట్లాడుతున్నావు, చంటి పిల్లాడి గురించి అలాగేనా మాట్లాడేది, ఏంట్రా ధర్మం నీతి న్యాయం అని మాట్లాడుతున్నావు, అవి నువ్వు సూటు కావులే, ఎవడో కన్నాడు ఎవడో పెంచాడు, వాళ్ళ గురించి నీకెందుకురా అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. పైన రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఛీ, నువ్వు నిజంగా మనిషివి కాదమ్మా, ఎలా మాట్లాడుతున్నావు అసలు అనగానే అత్తయ్య అర్థం చేసుకోండి, ఇక ఆపండి మీ ఇద్దరు, అసలు ఎవరికో పుట్టిన వాడిని తీసుకొచ్చి మీరు మీకు పుట్టిన వాళ్ళ లెక్క చేస్తున్నారేంటి? అవునమ్మా మారుతుమూర్తి, ఇల్లు నాది గుర్తుంచుకో, ఏ డాక్యుమెంట్స్ తేపో కాగితాలు తేపో అని చెప్పగానే ప్రభావతి తడబడుతూ ఉంటుంది. ఇప్పుడు కాగితాలు ఎందుకురా, నేనేమంటున్నా నువ్వన్నా నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు అంటున్నావు, ఇదేమన్నా నీ బాబుగాడు ఇచ్చిన ఇల్లు అనుకుంటున్నావా? నా బాబుది అంటే నాకు కూడా హక్కు ఉంది, నీకుంటే ఒక వాటా హక్కు ఉంటుందేమో కానీ మొత్తం నీ ఇల్లు కాదు, అర్థమైందా అని చెప్పేసాను. మీనా నువ్వు తొందరగా భోజనం రెడీ చేయపో, బాబుని పైకి తీసుకొస్తాను అన్నం తినిపిద్దాం అని చెప్పేసి అనగానే ఏంట్రా ఏమో నీ సొంత బాబు అన్నట్టు తెగ ఆరాట పడిపోతున్నారు ఇద్దరు, ఎవడికో పుట్టిన వాడిని అని చెప్పేసి ప్రభావతి మళ్ళీ అంటుంది. ఆ మాట విన్న రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాలు వెళ్ళి ఆ బాబుని ఎత్తుకొని పైకి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక మీనా ఇద్దరు కలిసి అలా పైకి వెళ్తూ ఉంటారు. రోహిణి అర్జెంటుగా మా అమ్మని చూడాలి అని చెప్పేసి కంగారుగా వెళ్తూ ఉంటుంది. అమ్మ అమ్మ రోహిణి ఎక్కడికి? పార్లర్ కథ చూసావా బాలుగాడు ఎంత పనిచేస్తాడో, ఎవడికో పుట్టిన పిల్లగాని తీసుకొచ్చాడు, ఒకవేళ గశాంచాలక ముసలిది చేస్తే అని చెప్పేసి అడుగుతుండగా రోహిణి గట్టిగా అత్తయ్య అంటుంది. ఒకసారి ఏంటమ్మా పార్లర్కి వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక ఏమండి ఉప్పు చూడండి అని చెప్పేసి మీనా తెస్తూ ఉంటుంది. చేతిలో పోయగానే చేయి కాలుతుంది, నోట్లో పెట్టుకోగా నోరు కాలుతుంది. అయ్యో కాలింది కాలింది అనగానే ఎక్కడా అని చెప్తూ చేయి ముద్దాడుతూ ఉంటుంది. అలాగే మూతి కూడా కాలిందా అనగానే ఆహా అంటూ ఉంటారు. ఈలోపే చింటూ లేచి అత్త అమ్మ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. అమ్మమ్మ ఎక్కడుంది అనగానే హాస్పిటల్లో ఉంది అనగానే ఏడుస్తూ ఉంటే అన్నం తిన్నాక మనం కూడా వెళ్దాం అని చెప్పేసి ఇక మీనా అన్నం తినిపిస్తుంటే అత్తమ్మ నాకు ఒక్కదానికి వద్దు మామయ్యకు కూడా తినిపించు అని చెప్పేసి అబ్బాయి గారాబం చేస్తూ ఉంటాడు.